సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని బస్టాప్లో నిన్న సాయంత్రం ఇద్దరు చిన్నపిల్లల్ని గుర్తు తెలియని వ్యక్తులు వదిలి వెళ్లిపోయారు. ఒక బాబు, పాప మాటలు కూడా సరిగా రాని ఈ పిల్లల ఆచూకీ కోసం ఎదురుచూసిన స్వీపర్ ఎవరు రాకపోవడంతో అక్కున చేర్చుకుని పిల్లలను తన దగ్గరే ఉంచుకుంది. విషయం తెలిసిన మీడియా పోలీసులకు సమాచారం ఇచ్చి పిల్లల తల్లిదండ్రుల ఆచూకీ కోసం అప్పచెప్పింది. పోలీసులు ఐసీడీఎస్ అధికారులను సంప్రదించి వారికి పిల్లలను అప్పగించేందుకు చర్యలు చేపట్టారు. ఈ పిల్లలను గుర్తించిన వారు పటాన్చెరు పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని సీఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు.
అంగానే.
कल घूमने जाता बस में।
ఉదయం ఆ, సమయంలో మాకు బీఆర్కే న్యూస్ ప్రతినిధి ఇచ్చిన సమాచారం ప్రకారం బస్ స్టాండ్లో ఒక one one and half year బాబు మరియు ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ పాప అబండెంట్గా ఉండడం ఉన్నారని చెప్పి తెలిసింది. మా బీట్ కానిస్టేబుల్ పంపించి విచారించగా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిన్ననే ఆ బస్ స్టాండ్లో వాళ్ళని వదిలేసినట్టుగా ఆ వాళ్ళని గమనించి బస్ స్టాండ్లో పనిచేసే ఆయామ్మలు వాళ్ళను రాత్రి వాళ్ళ కస్టడీలో పెట్టుకొని తల్లిదండ్రుల గురించి విచారించగా ఏ సమాచారం తెలియకపోగా ఆ సమాచారం మాకు తెలిసిన తర్వాత మేము మా పిల్లల్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారణ చేసి వాళ్ళ తల్లిదండ్రుల గురించి వెతకడం జరుగుతుంది. ప్లస్ ఈ పిల్లల్ని కూడా సిడబ్ల్యూసికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.